ఉన్నాయని మీరు తెలిపితే నిదానంగా చెప్పండి, ఏం తొందర లేదు, నాకు ఓపిక ఉంది. ఒకవేళ మీకేమన్నా పోయే ఓపిక ఉంటే నేనే పోతాను, సో పది నిమిషాల్లో ముగిద్దాం.
లేదన్నా,
బోలో భయ్. ముఖ్యంగా మీ లారీ అసోసియేషన్కి నన్ను హానరబుల్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు. మేజర్గా నేను చెప్పబోయే పాయింట్ ఏమనేది దయచేసి నేను చెప్పేది కొద్దిగా జాగ్రత్తగా వినండి, కొంచెంసేపు ఎవరు మాట్లాడద్దండి. మీరు నాకు తెలిసి ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల్లో నుంచి మీరు ఎవరినైతే ప్రెసిడెంట్ని ఎన్నుకున్నారో నేను కొద్దిగా సపరేట్ ప్రెసిడెంట్గా మీరు ఎన్నుకున్నట్లు. ఎందుకంటే నేను పాత లారీ ఓనరు, పాత వ్యాపారస్తుడు, రాజకీయ నాయకుడు, మూడు ఉన్నాయి నాకు. వ్యాపారస్తులు బాధలేమో నాకు తెలుసు, లారీ ఓనర్స్ బాధ ఏమనేది తెలుసు, బ్రోకర్లకు ఉన్న ప్రాబ్లం కూడా నాకు తెలుసు. బ్రోకర్లకి ఎట్ల ప్రాబ్లం వస్తుంది అనేది కూడా నాకు తెలుసు. అందరినీ సమన్వయం చేసి మీకు ఖచ్చితంగా రేపు పెద్ద సీజన్, రేపు వచ్చే సీజన్ భగవంతుని దయ వల్ల మంచి వానలు పడుతున్నాయి. రైతులు కూడా జర శనక్కాయలు కూడా బాగా వేస్తున్నారు. పత్తి మీకు నాకు తెలిసి శనక్కాయలు మీకేం ప్రాబ్లం లేదు, అదేమన్నా సమస్య మీకు? శనక్కాయలు లోడిది మీకు సమస్య లేదు.
సమస్య లేదు లేదన్నా.
ఎందుకంటే అవి మేజర్గా పోయేది మహారాష్ట్ర పోతాయి, లేదా బొంబాయి పోతాయి, లేదా చెన్నై పోతాయి.
తమిళనాడు పోతానా, చెన్నై పోతా.
చెన్నైకే పోతాయి, మరి వేరే లైన్కేం పోవు. చెన్నైకి మీరు నేను వ్యాపారం చేస్తున్నప్పటి నుంచి చెన్నైకి మన ఆదోని బండ్లు చాలా నేను కూడా పంపించిన. మహారాష్ట్ర, చెన్నై, బాంబే ఈ మూడే.
అవును, మూడు.
అదేం పెద్ద మీకు సమస్య లేదు.
లేదు లేదన్నా, అస్సలు లేదన్నా.
మీకు మేజర్గా వస్తున్న సమస్య ఈ పత్తి గింజల్లో, పత్తి గింజలది మేజర్.
బేళ్ళు అవును
బేళ్ళదేమి, ఎందుకంటే బేళ్ళు నైంటీ పర్సెంట్ పోయేది తమిళనాడుకే.
తమిళనాడుకే నైంటీ పర్సెంట్ పోతాయి.
లేదా మహారాష్ట్ర కూడా ఎక్కువ పోతుంది.
లేదా అది ఎవరో ఎక్స్పోర్ట్ వాడు వచ్చినప్పుడు పోతాయి మహారాష్ట్రకి. వాడు రోజు ఉండడు కదా, ఎవడన్నా ఎక్స్పోర్టర్ వచ్చినప్పుడే మహారాష్ట్రకు పోయేది బండ్లు. మామూలుగా అయితే తమిళనాడుకే ఎక్కువ పోతాయి. ఇప్పుడు మీరు కొంతమంది తమిళ, నేను మొన్న అడిగినాను అన్న, మొన్న నా దగ్గరకు వచ్చినప్పుడు ఎందుకు తమిళనాడు పోరు అని నేను అడిగిన నేను అడిగిన అక్కడ వచ్చిన వారికి, వాళ్ళు పెద్దవాళ్ళు నాకు చెప్పిన సమస్య ఏమంటే, అక్కడ పోయినాక మాకు రిటర్న్ రిటర్న్ బాడీలు అక్కడ ఉన్న బ్రోకర్ అసోసియేషన్ లారీ బ్రోకర్ వాళ్ళు ఇవ్వరు అని చెప్పారు.
అడిగినాను. ట్రాన్స్పోర్ట్ అన్న.
మరి నేను తమిళనాడు వాళ్ళు ఎట్లా వస్తారని అడిగిన, వస్తే వాళ్ళు చెప్పడం ఏమంటే వాళ్ళు ఎంటీగానే వస్తారని చెప్తారు.
అవునా?
అది మాకు వర్కౌట్ కాదన్న అనేది ఒక సమస్య. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, రేపు మన సీజన్ ఉన్నప్పుడు, సీజన్ ఇక స్టార్ట్ అయ్యేటప్పుడు ఒకసారి బ్రోకర్స్ని అంతా పిలిపిస్తాం. మీరు లారీ ఓనర్స్, మీరు ఒక కమిటీ, ఇప్పుడు ఏదైతే మీరు కమిటీ వేసుకుంటున్నారో ఆ కమిటీలో కొద్దిగా అనుభవ అనుభవస్తుల్ని, యువకుల్ని, అనుభవస్తులు పాత అనుభవం ఉన్న వాళ్ళని కొద్దిగా యువకుల్ని కలిపి మీరు బాడీ వేసుకునేది మంచిదనేది నా యొక్క సలహా. నా పాత్ర మీకు ఇబ్బంది రాకోకున్నట్ల మీ లారీ బాడిగలకి మన లోకల్ లారీ లోకల్ లారీ వాళ్ళకి ఇబ్బంది రాకోకున్నట్ల, అక్కడ వ్యాపారస్తులతో ఇబ్బంది రాకోకున్నట్ల, బ్రోకర్లతో ఇబ్బంది రాకోకున్నట్ల ఎట్లా చేయాలనేది నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను, సమన్వయం చేస్తా. ఎందుకంటే మాట్లాడితే కూర్చుంటే సమస్య పరిష్కారం కాని సమస్య ఏది ఉండదు.
అవును.
మనం ఊరికే లడి పడేతో క్యాబిన్ అయ్యాత లడి పడినా అప్పుడు మీ తరఫున గట్టిగా మాట్లాడేవాళ్ళు తక్కువ.
అదే.
ఉన్న వాస్తవం చెప్తా,
అవునా?
అవును.
మీ తరఫున
వంద మందిలో వంద మందిలో ఇరవై మంది.
ఈ రెండు మూడేళ్లలో మీకున్న సమస్యలు, వ్యాపారస్తులతో నుంచి మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నవి కానీ, బ్రోకర్లతో నుంచి మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నవి కానీ, మొన్న నాతో కలిసినప్పుడు కూడా అందరికీ చెప్పారు. కానీ కొంతమంది, నేను ఆ రోజు కూడా చెప్పాను, ఆ రోజు అంతా చాలా వరకు కొత్తగా పిల్లవాళ్ళే చాలా మంది ఉండేది. पुराना आदमी मेरे को नहीं दिख गया वो दिन.
नहीं है पुराने आदमी
नहीं नहीं नहीं, वो वो दिन नहीं दिख गया मेरे को.
नहीं दिखे आओ।
तो पुराना आदमी खाली अन्ना दिखा है.
बहुत जने नहीं दिखाया था। वो तकलीफा क्या है ये बोल तो एक बुजुर्ग बड़े आदमी, अभी क्या है वो तकलीफा हमारे को भी बोले तो వ్యాపారస్తులకి మీకి అది మీ దగ్గర డిస్కస్ చేసి ఉండొచ్చు. వాళ్ళు క్లియర్గా చెప్పారు, ఒక బాడీ, ఒక పద్ధతి, సిస్టమ్. కాటన్ అసోసియేషన్ ఎట్లయితే సిస్టమ్ ఉందో మీ లారీ అసోసియేషన్ కూడా ఆ సిస్టమేటిక్గా చేసి తీసుకొద్దామనే ఒక ఆలోచన నాతో నాకు ఉండింది. ఆ రోజు నేను అందరికీ చెప్పా. కొన్ని సమస్యలు కొంత వాళ్ళకి తెలిసిన సమస్యలు వాళ్ళు చెప్పినారు. ఆ రోజు సమస్యలు చెప్పిన వాళ్ళు ఈరోజు కనపడడంలే, కొంతమంది అదే కనపడడం లేదు.
ఉన్నారు అందరు ఉన్నారు ఈడ.
ఇంకా మీరు ఆ రోజు లేరు కాబట్టి మీరు ఎవరన్నా మాట్లాడితే ఆ తర్వాత నేను క్లుప్తంగా నా ఆలోచన ఏముంది, मेरा क्या है वो सब आपको मैं, मैं, मेरा इरादा क्या है वो सब आपको बताते हुए वो तो क्या है तकलीफ, थोड़ा दो मिनट बात करें तो अच्छा रहता।
రానా
ప్రజెంట్ మీకున్న సమస్యలు ఏమన్నా ఉంటే కొంత మాకు కూడా చెప్తే అర్థమవుతుంది కొన్ని ప్రజెంట్ సమస్యలు.
అన్నా మాకు సమస్య
అప్పుడు ఏమంటే ఫుల్ ఫీల్డ్లో ఉంటుంది నేను, నేను వ్యాపారం ఫీల్డ్లో ఉంటుంది, లారీ ఓనర్ కూడా ఉంటుంది నేను. నాకు అప్పుడు లారీ ఓనర్ సమస్య తెలుసు, వ్యాపారస్తుల సమస్య తెలుసు, అన్నీ అప్పుడు ఉంటుంది నేను. ఇప్పుడు గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో ఇప్పుడు ఏమేమి సమస్యలు ఉన్నాయనేది మనకి తెలిసిన తర్వాత ఏదో యథారీతిగా ఏదో అసోసియేషన్ ఏ గవర్నమెంట్ వస్తే వాళ్ళు అసోసియేషన్కి రావడము, అది జరగడము, అవి ఎట్లా జరుగుతున్నాయి ఏమనేది అంతా మీకు తెలుసు. ఆ పద్ధతి కాకోకుండా ఒక ఒక మంచి పద్ధతిని తీసుకొద్దామనేది ఒక ఆలోచన నాలో ఉంది. మరి దీనికి మీ సహాయ సహకారాలు లేనిది జరగదు. హండ్రెడ్ పర్సెంట్ మీ ఓనర్ సహాయ సహకారాలు లేనిది జరగదు. వ్యాపారస్తులతో నుంచి మీకు ఎటువంటి ఇబ్బంది రాకోకున్నట్ల, బ్రోకర్లతో నుంచి కూడా మీకు ఎటువంటి ఇబ్బంది రాకోకున్నట్ల సమపాల్యంగా మీ యొక్క సమస్యలు పరిష్కారం చేసేదానికి నేను ముందుంటాను. क्या भाई समझ में आ रहा है ना? हिंदी में बोलो फिर वो तो बात करते भाई, बात करो, ఏసి మాట్లాడమ్మా, నువ్వు మాట్లాడితేనే.
అన్నా మాకే సమస్యలు ఏం లేవు, బ్రోకర్ల సమస్యలు ఏం లేదు.
మాట్లాడు మాట్లాడనా.
ఆ.
అన్నా
దయచేసి ఒక మాట బాగా విన్నవించుకోండి. మనం నలభై సంవత్సరాల నుండి అన్నప్పుడు మీనాక్షి నాయుడు కూడా అక్షరం పోయినప్పుడు డిఎస్పీ దగ్గర కూర్చొని మాట్లాడి మార్కెట్ యార్డ్ లో అసోసియేషన్ పెట్టించినాడు అన్న మీనాక్షి నాయుడు అన్న. అప్పుడు అయినా కూడా మాకు ఇంతవరకు అన్నతో ఏం లేదు, బాగానే జరుగుతుంది, ఇప్పుడు కూడా బాగానే ఉంది. మనకి సమస్యలు ఏముండవంటే మనం బిల్లేకల్ మాంస అన్న ఉన్నప్పుడు స్థలం తీసుకున్నాం, ఇప్పుడు వచ్చేసి లారీకి ఈ బిల్డింగ్ కట్టించుకున్నాం. ఇప్పుడు అన్నకి ఏమని చెప్తున్నా అంటే కోరుకునేది, మన లారీలు గిడిచేకి స్థలం లేదు, పార్కింగ్ అనేది లేదన్న. ఇది కొన్ని దినాల తర్వాత అయినా మాకు పార్కింగ్ చేసే లారీ ఓనర్లకి ఇదే ఉండేది ఇబ్బంది. లారీలు ఎలాంటి ఆడే పెడితే పోలీసు వాళ్ళు కేసులు రాసేది ఇవి చేస్తుండారు. మరి పార్కింగ్ అంటే మనకి స్థలం లేదు. ఇంకోటి ఈఆర్ఎల్ బండ్లు బేళ్ళు ఎత్తాయి, పత్తి గింజలు ఎత్తుండవు. ఏమంటే దానికోసమే కొద్దిగా మిగతా ఇబ్బందులు ఏం లేదా. వెంకటరమణ అన్న కానీ మన ఆర్ఆర్జీ కూడా కానీ వాళ్ళందరూ ఇస్తున్నారు, మనసంగా ఉంది, లేదని చెప్పలేదు. కొద్దిగా ఈఆర్ఎల్ బండి ఒకటి బేళ్ళు ఒకటి పోకున్నట్టు అన్నకోటే అది కోరుకుంటున్నాను దయచేసి. ఇంతే ఇక మేము మన సమస్యలు ఉండేది. ఎవరైనా మాట్లాడుంటే మాట్లాడాలి.
చెప్తున్నాను అంటేనా, ఇప్పుడు ఆ రోజు నేను చూసిన ఆటోళ్ళు ఎవరు కనపడలే.
అన్న కూడా చెప్పాడు, మీ యొక్క అసోసియేషన్లు ఉన్నాయి, పర్ కిలోమీటర్ వంద రూపాయలు పోతుంది. అసోసియేషన్ తరపు నుంచి ఎంత పోతుంది మీరు కనుక్కోండి, ఆల్ అసోసియేషన్లో కనుక్కోండి, పర్ కిలోమీటర్ వంద రూపాయలు పోతుంది. మొన్న ఏం జరిగింది తెలుసా? బయట పనులు ఏమైనా పోతే అడగకూడదు, పట్టుకోకూడదు, అది ఇది మీరు ఏమన్నా ఆర్టీఓలా, సిబిఐలా, సిఐడిలా అని చెప్పేసి ప్రశ్నించారు వేరే వాళ్ళు, ట్రేడర్స్ వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు. ఇక్కడ పొద్దు నుంచి సాయంత్రం వరకు బండ్లు చాలా బండ్లు నిలబడుతున్నాయి. కాకపోతే బయట బండ్లు బయట చాలా పోతున్నాయి. బ్రోకర్ల అరాచకం చాలా చాలా నడుస్తుంది ఆదోనిలోన. ఇది ముఖ్యమైన విషయం. నేను ఒకటే కాదు, మీరు కూడా అందరూ మాట్లాడాలి. మీకు ఈ సమస్య ఉందా లేదా? ఉంది అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఉంది కదా, సమస్య ఉంది కదా, ధైర్యంగా ముందుకు వచ్చి మాట్లాడండి. భూపాలన్ ఏమన్నాడు? ఆనర్ ప్రెసిడెంట్ గా నేను ఉంటాను, మీరు బాడీ వర్క్ పోనీకి ఇవ్వను. గతంలోన బిల్లెకల్ మహాబసన్ ఏం చేశాడంటే అస్సలు పోవట్లేదు. అంటే వాళ్ళకు నచ్చినట్లే మీరు బండ్లు పెట్టాలి, మీకు నచ్చినట్లు మేము పెట్టామంటున్నారు. మేము ట్రేడర్స్ వాళ్ళు ఇంత తగ్గాలంటే తగ్గియాల. ఇది సమస్య ఉందన్న, బ్రోకర్లు ఎక్కువ సమస్య ఉంది మాకు. ఖచ్చితంగా అది ఏదో ఒకటి మీరు న్యాయం చేయాలన్నా మీ వెనకలో మేము ఉంటామన్న, ఖచ్చితంగా మీరు మాకు సపోర్ట్ చేస్తామన్నారు, ఖచ్చితంగా ఉంటాము. ఇంకెవరైనా మాట్లాడాలనుకున్నారా? చెప్తాం చెప్తాం చెప్తాం.
మీరు వచ్చింది ఏదో మీరు చల్లగప్పితే మీరు దండేసి పోయే కాదు నేను వచ్చింది. నేను వచ్చింది మీ సమస్యలు తెలుసుకోవాలని. నిదానంగా చెప్పండి, ఏమి ఇబ్బంది లేదు. అన్ని సమస్యలకి ఒక పరిష్కార మార్గము ఆలోచన చేసి మొత్తం సెటరేట్ చేస్తాం. ఇప్పుడు మీ సమస్యలే నాకు తెలుసుకోకపోతే నేను ఏం ఏం
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.